అప్పట్లా శానా ఏండ్ల కింద ఓ రాజుండేటోడు. ఆయన రాజ్యంలో శానా పైసలుండేటి, మస్తుగా ఆందాని ఉండేది. కానీ లెక్కలు చూసే వరకు తక్కువ ఉండేటి. అట్టెట్లా అవుతున్నాయని ఒకటికి పది మాటల లెక్కల పుస్తకాలు తీసి చూసిండట. ఎన్ని మాటలు చూసినా లెక్కలు తక్కువనే ఉన్నాయట. పైసల కాడ కావాలన్న వాళ్ళందరూ ఆయన దగ్గర మనుషులే. అయినా కానీ లెక్కల తేడాలు ఎట్లొస్తున్నాయి అనేది తెలియక రాజు మస్తు పరేషాన్లో పడ్డాడట. మన తన కూడా ఓ మనిషికి ఈసోంటి తిప్పలే అవుతున్నాయట పాపం. ఇంటి దొంగను ఈశ్వరుడు సుతం పట్టలేడంటారు. నిజమేనుల్లా, వాళ్ళను దొరకబట్టుడు నిజంగానే శానా కట్టమే ఉన్నది. మనసంటి చిన్న చిన్నోళ్ళకే కాదు, సీఎం కుర్చీలో కూర్చున్న రేవంత్ సార్కు సుతం తిప్పలే అవుతున్నదట. ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చొని ఆరు నెలలు కాకముందే అందరు తిడుతున్నారు. నిన్నటి మొన్నటి దాకా షేయిపాటి సర్కారోళ్ళే రావాలని మాట్లాడినోళ్ళు కూడా ఇప్పుడు రేవంత్ సార్ను లేని లేని మాటలు అంటున్నారు. విలేకరులు అదే పని చేస్తున్నారు, తెలంగాణ కోసం కొట్లాడినోళ్ళు అదే పని చేస్తున్నారు. దీంతోని సారు మస్తు పరేషాన్లు ఉన్నాడట. ఇట్లెందుకు తిడుతున్నారని మస్తు బాధపడుతున్నాడట. కానీ అసలు ముచ్చట ఏంటంటే షేయి పాటోళ్ళు పాతోళ్ళు కొత్తోళ్ళు అని మొదటి సంధి కొట్లాడుకుంటున్నారు. రేవంత్ రెడ్డి సారిని షేయి పార్టీ పెద్ద లీడర్ చేసినప్పుడే మస్తు లొల్లి చేసిండ్రు. ఇప్పుడు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టే వరకు ఎవ్వరు ఓరిస్తలేరట. ఏడ సందు దొరికితే ఆడ పుల్లలు పెడుతున్నారట. సీఎం కుర్చీ మాకు కాకుండా చేసిండని పాతోళ్ళందరూ ఒక్క చెట్టై బయటోళ్లను రేవంత్ సార్ మీదికి ఎగేస్తున్నారని ఆయన దగ్గరోళ్ళు అంటున్నారు. గందుకే సర్కారు మీద చాలా మంది బద్నాంలు పెట్టినా పెద్దగా ఎవ్వరు సప్పుడు చేస్తలేరని మాట్లాడుకుంటున్నారు. వడ్ల కాంచెల్లి కాళేశ్వరం దాకా చాలా ముచ్చట్లల్లా మంత్రులు అటు ఇటు చేసిండని అంటున్నారు. ఎవ్వరు కూడా రేవంత్ సార్ మీదికి బద్నాం రాకుండా ఆపలేదట. అందరూ కావాల్సుకునే ఇదంతా చేస్తున్నారని అలా పాటోలే మాట్లాడుకుంటున్నారు. రేవంత్ సారును ఎంత జల్దిన దించితే అంత జల్దిన వాళ్ళు సీఎం కుర్చీలో కూసోవచ్చని చూస్తున్నారట. పాపం సారుకు గోసనే ఉన్నది పోన్రి. ఓ దిక్కు నిద్రపోకుండా సారు రాష్ట్రం కోసం తిప్పలు పడుతున్నాడు, వీళ్ళేమో సారుకు నిద్ర పట్టకుండా చేస్తున్నారు. కానీ సారుకు ఈ ముచ్చట్లు ఎందుకు తెలుస్తలేవో మరి. భూములు సర్వే నంబర్ల కాంచెల్లి అన్ని తెలుస్తాయి అంటారు, మరి ఈ కథ ఎందుకు తెలుస్తలేదో మరి.